పేరు చెప్పు, దేవతల పేరు చెప్పి మత కళలను ఇలా ఇచ్చేసి నువ్వు గెలిచినావు తప్ప నువ్వు ఎప్పుడు గెలిచినావు? భారతీయ జనతా పార్టీ చేసినటువంటి ఒక స్లోగన్ తోటి నీకు అవకాశం వచ్చింది. ఇలా భారతదేశంలో ఎప్పుడు మేము వీళ్ళు చేయబట్టే పాకిస్తాన్ మీద బాంబులు వేసినట్టు, లేకుంటే వాళ్ళు దాడులు చేస్తే మేమే అడ్డుకున్నట్టు చెప్పడం, శ్రీరాముని గురించి చెప్పడం అనేది. సార్, భారతీయ జనతా పార్టీ అలా దేవుళ్ళని ఎట్లా చేస్తే తెలుసు. దేవుడు దక్షిణ భారతదేశంలో అన్ని ప్రాంతాల నుంచి నడిచి వచ్చింది గోదావరి పంట. ఇలా శ్రీలంక పోయేటప్పుడు ఇటే వచ్చినట. ప్రతి ఊర్లో శ్రీరాముడు ఉన్నాడు, ప్రతి ఊర్లో శివుడు ఉన్నాడు, ప్రతి ఊర్లో అన్ని దేవతలు ఉన్నారు.
మొక్కరెందుకే, మొక్కరెందుకు బహిరంగంగా మొక్కరెందుకు మీరు?
ఇవాళ కొత్తగా మనం ఒక నేర్పించేది ఏం లేదు. ఇవాళ కూడా నేను సంజయ్ స్టేట్మెంట్ చూసిన, అవును మేము హిందువులను సపరేట్ చేస్తాం, మా హిందూ ఓట్లు కావాలని. ఇదే స్వతంత్ర భారతదేశం ఇది. వాళ్ళ మీరు మైనార్టీలు కావాలని చెప్పి అనేక సార్లు మోడీ అన్నాడు, గుజరాత్ లో మాట్లాడండి, ఇలా బీసీ వర్గీకరణ విషయంలో మాట్లాడతారు. అన్ని విషయాల్లో మాట్లాడడంలో ఇలా బీజేపీ కేవలం రాజకీయం చేస్తుంది. మోడీ అనేవాడు ప్రతి దాన్ని వాడుకుంటాడు అనేది ఇవాళ స్పష్టంగా అర్థమైంది. మీరు ఇంతకుముందు మాట్లాడుతూ ఉంటే విన్నా నేను, అమెరికా ఇవాళ నుంచి స్టార్ట్ అయింది మన దగ్గర ట్యాక్సెస్ పెంచడం, ఎంతో మంది అమాయకులను చిన్న చిన్న ఇండస్ట్రీస్ ఇలా దెబ్బతింటే ఖతమైపోతుంది అంటారు రాకేష్ అన్న. నిజం రాకేష్ భాయ్, బీయింగ్ బిజినెస్ మ్యాన్ నువ్వు కరెక్ట్ చెప్పినావు. దానికి కారణం ఎవరు? మోడీ గారు కాదా? మోడీ గారు పోయి ట్రంప్ గెలవాలని అమెరికాలో మీటింగ్ పెట్టి భారతీయులందరితో ఓట్లు వేయించి, భారతీయులందరితో ఓట్లు వేయించే కార్యక్రమం ప్రచారం చేసి వచ్చిండు.
కాదు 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 కాదు, నేను దానికి సమాధానం చెప్తాను. నేను దానికి నువ్వు ఎప్పుడు దానికి సమాధానం చెప్తాను.
చేసి వచ్చిన తర్వాత ఇవాళ ఈ రోజు ఇవాళ నేను చెప్తున్నా, అక్కడున్న భారతీయులందరూ ఒక్కొక్కరిని మెడల్ ఒక టెర్రరిస్ట్ అన్నారు, అది వేస్తారు కదా, సంఖ్యలు వేసినట్టు వేసి ఫ్లైట్లు వేసి దేశానికి పంపుతారు. కొంతమంది అక్కడనే ఇప్పటికీ అరెస్ట్ చేసి పెట్టారు. స్టూడెంట్లను చచ్చిపోతున్నారు, ఆడ తిండి లేక చేస్తున్నారు, పని లేక చేస్తున్నారు, చదువుకున్న వాళ్ళకి అర్ధాంతరంగా దాటిచ్చేస్తా ఉన్నారు. చాలా మంది స్కాలర్షిప్ల మీద పోయిన వాళ్ళు ఫీజులు పెంచేస్తే వాళ్ళు జరుగుతున్నటువంటి అన్యాయం అంతా ఇంత కాదు. దీనికి కారణం కేవలం మోడీ. మోడీని ట్రంప్ను మోసింది మోడే, ట్రంప్ను మెడల మీదకి తల మీదకి ఎక్కించుకున్నది మోడే. ట్రంప్ను భారతదేశంలో ప్రతి అంశంలో ఆయనను ఇన్వాల్వ్ చేసి ఇవాళ పాకిస్తాన్ యుద్ధం నేను చేయబట్టి ఆగిందన్నాడు, 10 సార్లు చెప్తా ఉన్నాడు. వానికి జవాబు చెప్పాలా? వాడు ఇష్టం వచ్చినట్టు ప్రయత్నిస్తా ఉన్నాడు, వాడు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతా ఉన్నాడు ట్రంప్ అనేటోడు. ఇలా ట్రంప్ అనేటోడికి ఎవరిచ్చారు? ఆ అలుసు ఎవరిచ్చారు? ఆ చనువు ఎవరిచ్చారు? దానికి కారణం ఎవరు? నిజంగా చెప్తున్నా, మన భారతీయులందరూ కూడా వ్యతిరేకిస్తే ఇలా ట్రంప్ అనేటోడు గెలిచేటోడు కాదు. భారతీయులందరినీ కూడా పోయి రెచ్చగొట్టి ఇలా ట్రంప్ ఓటేయమని చెప్పింది మోడీ. మోడీ దీనికి బాధ్యత తీసుకోవాలి. ఈ మోడీ ఇవాళ ఆ బాధ్యతను తీసుకొని ఇవాళ తను స్వయంగా నేను పొరపాటు చేసిన దేశానికి క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది.
ఇది నిజం, నీకు కూడా తెలుసు ఆ విషయం.
Okay.
కానీ భారతీయ జనతా పార్టీలో శాసనసభ్యుడిగా మీరు మాట్లాడలేరు, ఇది నిజం.
నేను చెప్తా, ఎవిడెన్స్ తో మాట్లాడతానా? నువ్వు మాట్లాడాక నేను ఎవిడెన్స్ తో మాట్లాడతా, నేను ఎవిడెన్స్ తో మాట్లాడతా.
అంటే ఎవిడెన్స్, నేను ఎవిడెన్స్ చెప్తున్నా రాకేష్ భాయ్, ఇది నీకు తెలుసు, నాకు తెలుసు, ప్రపంచానికి తెలుసు.
లే, ఎందుకు ప్రపంచానికి తెలిసి ఈరోజు రష్యా నుంచి ఆయిల్ కొనద్దని ఎందుకు బ్లాక్ మెయిల్ చేస్తుంది అమెరికా?
మోడీ అనేట ఆయన ఏం చేశాడు.
7 లక్షల కోట్లు సేవ్ చేసిన.
రాకేష్ రెడ్డి అయినా చాలా మంచోడి, నువ్వు ప్రజల సేవ చేయాలని చెప్తావు, నీకు అవసరం అనుకుంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దగ్గర పోతావు, మా ప్రజలకు ఇది చేయాలని గట్టిగా అడుగుతావు, అసెంబ్లీలో మాట్లాడుతావు, కొట్లాడుతావు, బాగుంది.
నో
You are good man.
ఇప్పుడు ఒకటి అన్నా నువ్వు మాట్లాడినావు, ఇప్పుడు అన్నా నువ్వు మాట్లాడినావు, ఇది సుమారు 7 లక్షల కోట్లు.
పెడితే భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఈ దేశానికి
అమెరికా ప్రధాన డిమాండ్ ఏంది శ్రీనివాస్ గారు?
ఇవాళ మీకు మీ పార్టీ నాయకులే ఒక ఎంపీ పోయి అంటాడు, ఒక ఎంపీ మాట్లాడి ఇవాళ ఒక ఫుట్బాల్ గిఫ్ట్ ఇచ్చి మమ్మల్ని ఫుట్బాల్ ఆడుతున్నారు అని చెప్పి.
అభిప్రాయ రాజకీయాల పక్కన పెడదాం, ఎవరు రాజకీయాలు అనుకుంటే.
ఇవాళ ఇంకొక MLA మీ సహచరుడు, మా అందరి సహచరుడు, సీనియర్ బీజేపీలో శాసనసభ్యుడు రాజా సింగ్ కూడా అన్నాడు, ప్రతి ఒక్క ఎమ్మెల్యేకు ప్రతి ఎంపీకు ఒక ఫుట్బాల్ కొట్టిస్తా అని చెప్పి.
ఇప్పుడు ఇష్యూ ఓన్లీ ఇది, మీరు మాట్లాడింది ఇష్యూ ఓటుకు నోటు చోరీ, మహేష్ కుమార్ గౌడ్ కమెంట్ స్టేట్మెంట్.
ఇవాళ వాళ్ళ పరిస్థితి మీ పరిస్థితి అట్లున్నది. ఇలా మీ దాంట్లో నాయకులకు విలువ లేదు, మీరు అడిగితే అక్కడ గౌరవం లేదు.
అన్న పార్టీ అంతర్గత విషయాలు మాట్లాడాలంటే మీరు రాజగోపాల్ రెడ్డి గురించి మాట్లాడాలా?
ఇవాళ యూరియా సమస్యతోటి ఈ రాష్ట్రం తల్లడిల్తా ఉంది.
మీ దాంట్లో ఇప్పుడు చాలా మంది వస్తలేరు, అది కూడా మాట్లాడాలా?
యూరియా ఇచ్చే బాధ్యత, ఇవాళ యూరియా ఇచ్చే బాధ్యత భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం.
రాజ్భాయ్ మై అభిజ్ లేదు, బ్లాక్లు అమ్ముకుంటే మేమేం చేస్తామే?
ఇలా రామగుండంలో ఆర్ఎఫ్సిఎల్ ఫ్యాక్టరీ ఉన్నది,
బ్లాక్లు అమ్ముకుంటే మేమేం చేస్తాం? కాంగ్రెస్ వాళ్ళు
అవి రిపేర్ అవుతా ఉంది సార్.
బ్లాక్లు అమ్ముకుంటే మేమేం చేస్తాం? మేము బఫర్ స్టాక్ 2,40,000 టన్నులు పెట్టినాం.
ఆడ ఎప్పుడన్నా వెళ్ళి చూసిరా? బండి సంజయ్ పోయిండా, మా కిషన్ అన్న పోయిండా, మీరు పోయిండ్రా?
వరి గింజ రాకముందు, వరి లేయకముందు 2,40,000 buffer స్టాక్ ఇచ్చినాం.
మీరు రండి, రేపు రామగుండంలో నేను ఉంటా, నేను welcome చెప్తా, వెళ్దాం ఒకసారి ఆర్ఎఫ్సిఎల్ ఫ్యాక్టరీని చూసేద్దాం రండి.
వెళ్దాం, రామగుండం మీ ఏరియాలో ఉంది.
ఇలా రైతులకు మనకు రావాల్సిన 50% ఇవాళ కొంతలో కొంత మీద మనకు ఒక సహాయం చేసినట్టు ఉంటుండే.
ఇప్పుడు నేను చెప్తాను, ఇప్పుడు సంక్రాంతి అన్ని చెప్తాను నేను.
ఇలా సమయానికి మూతపడ్డది. ఎన్నిసార్లు చెప్పినా కూడా వాళ్ళు దాని మీద ఎంక్వైరీ చేయలేదు. దాంట్లో ఈఎల్ కంపెనీ నంబర్ రాసుకో రాకేష్ భాయ్, EIL ELN company, దాని యొక్క ఏజెన్సీ, ఆ ఇండస్ట్రీ కట్టిన వాళ్ళ మీద కేసు పెట్టాలి, ఎంక్వైరీ చేయాలి. వాళ్ళను పూర్తిగా ఇంత నాణ్యత లేకుండా ఎట్లా కట్టినామని అడగాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వాన్ని. అనేక సార్లు నేను హెచ్చరించిన ఎమ్మెల్యే అయిన తర్వాత, ఎమ్మెల్యే కాకముందు. మొన్న ఫ్యాక్టరీ పోయి మాట్లాడినాం, ఢిల్లీ పోయి చెప్పొచ్చిన, రాకేష్ భాయ్ నేను మిమ్మల్ని అందరూ ఆహ్వానిస్తాను, రేపు సంజయ్ తీసుకొని ఆర్ఎఫ్సిఎల్ ఫ్యాక్టరీకి రండి, ఎందుకు ఇట్లా జరుగుతుందో ఒకసారి అడగండి. ఒకటి 5 కంపెనీలు కాబట్టి ఒక ఆర్ఎఫ్సిఎల్ పెట్టారు, దాని హెడ్ క్వార్టర్ అక్కడ ఢిల్లీలో ఎందుకు? మీరు టెక్నికల్ చేయాలంటే అక్కడ మాట్లాడాలి, వాళ్ళని ఇక్కడ చేయమని చెప్పండి. మీరు పూర్తి అధికారం ఉన్నారు ఈడ. ఇలా మన రైతులు.
పేపర్ ఇవ్వవా?